Welcome to MASS T V. G O number డెబ్బై ఏడు తక్షణమే రద్దు చేయాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు పేర్కొన్నారు. విద్యార్థులకు శాపంగా ఉన్న జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలని ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి ఎం గంగా సూరిబాబు డిమాండ్ చేశారు. సోమవారం కాకినాడ జిల్లా పరిషత్ సెంటర్ నుండి జిల్లా కలెక్టర్ వరకు విద్యారంగ సమస్యలు పరిష్కరించాలని సామూహిక రాయబారం పేరుతో ఎస్ఎఫ్ఐ నాయకులు, విద్యార్థిని విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం జాయింట్ కలెక్టర్కు వినతిపత్రం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం జీవోను రద్దు చేసి పీజీ విద్యార్థులకు స్కాలర్షిప్ రియంబర్స్మెంట్ కొనసాగించాలని కోరారు. పెండింగ్ లో ఉన్న విద్యా దీవెన, వసతి దీవెన సంబంధించి పెండింగ్ లో ఉన్న బకాయిలను తక్షణమే విడుదల చేయాలని తెలిపారు. ఇంటర్ విద్యార్థులకు మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలన్నారు. ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ కారణ చేయడం సరికాదన్నారు. జిల్లాలో ఉన్న హాస్టల్స్, కళాశాల స్థితిలో భవనాలను ఆధునీకరించాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎఫ్ఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే
పరిష్కరించాలి,
సమస్యలు వెంటనే.
పరిష్కరించాలి.
జిందాబాద్, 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 జిందాబాద్.
చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు.
కలెక్టర్ యొక్క దాచుకుంటావా ఫోటో? ఏ చదవా?
జిందాబాద్, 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 జిందాబాద్. చదువుతూ పోరాడు, చదువుతూ పోరాడు. జిందాబాద్, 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 జిందాబాద్. చదువుతూ పోరాడు.
నా పేరు ఎం గంగా సూరిబాబు, ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యారంగంలో ఉన్న సమస్యల పరిష్కారానికి కలెక్టరేట్ వద్ద రాయబారానికి ఎస్ఎఫ్ఐ రాష్ట్ర కమిటీ పిలిపించింది. అందులో భాగంగా ఎస్ఎఫ్ఐ కాకినాడ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ సెంటర్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు వందలాది మంది విద్యార్థులతోటి విద్యారంగంలో ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని నినాదాలు ఇస్తూ కలెక్టరేట్కి ధర్నా నిర్వహించడం జరిగింది. ఈ ధర్నా యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే డిగ్రీలో మేజర్ మైనర్ విధానం తీసుకొచ్చారో దాన్ని రద్దు చేయాలని, డిగ్రీ విద్యార్థులకి ఇంటర్మీడియట్ విద్యార్థులకి ఇచ్చే ఫీజు రీయింబర్స్మెంట్ స్కాలర్షిప్లు వెంటనే ఇవ్వాలని, ఇంటర్మీడియట్లో మధ్యాహ్న భోజన పథకాన్ని అమలు చేయాలని, అదేవిధంగా ఆ సంక్షేమ హాస్టల్లో ఉండే విద్యార్థులకి మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు విడుదల చేయాలని, దాంతోపాటుగా ఏదైతే జీవో నెంబర్ డెబ్బై ఏడును రద్దు చేయాలి. ఈ కాకినాడ జిల్లాలో ఈ రోజుకి చాలా హాస్టల్లో, చాలా కాలేజీలకి, స్కూళ్ళకి ఈరోజు సరిపోయిన హాస్టల్ తరగతి గదులు ఉండడం లేదు. చాలా భవనాలు శిథిలావస్థ చేరిపోతూ ఉన్నాయి. వాటన్నిటికీ రి- కొత్త భవనాలు, నూతన భవనాలు నిర్మించాలని భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంగా స్కూళ్ళు, కాలేజీలు, అదేవిధంగా హాస్టల్కి సంబంధించిన సమస్యల మీద సుమారు డెబ్బై డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని స- జిల్లా కలెక్టరేట్ స్పందన హాల్లో జాయింట్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. భవిష్యత్తులో ఈ సమస్యల పరిష్కారం చేయకపోతే విద్యార్థులందరినీ ఐక్యం చేసి రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా ఈ ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఎస్ఎఫ్ఐగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, జిల్లా అధికారులను హెచ్చరిస్తా ఉన్నాం.